తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామానికి చెందిన ధూళిపూడి చిట్టిబాబు 101 సార్లు తన రక్తాన్ని స్వచ్ఛందంగా దానం చేసి పలువురికి ఆదర్శంగా నిలిచి ఎందరికో ప్రాణదాత అయ్యారని చిట్టిబాబును శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ధూళిపూడి బాబీ, ఉంగరాల బూరిబాబు, రోటరీ క్లబ్ నిర్వాహకులు అభినందించారు. తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామానికి చెందిన ధూళిపూడి చిట్టిబాబు 101 సార్లు తన రక్తాన్ని స్వచ్ఛందంగా దానం చేసి పలువురికి ఆదర్శంగా నిలిచి ఎందరికో ప్రాణదాత అయ్యారని చిట్టిబాబును శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ధూళిపూడి బాబీ, ఉంగరాల బోరిబాబు, రోటరీ క్లబ్ నిర్వాహకులు అభినందించారు. ఈ సందర్భంగా వారు చిట్టిబాబును నిర్దేశించి మాట్లాడుతూ యువత ఆదర్శవంతంగా తీసుకోవాలని కోరారు.
101వసారి ఇక్కడ ధూళిపూడి సుబ్బారావు ఎక్స్ పోస్ట్ మాస్టర్ గారి ఇంట్లో జరుగుతున్న రక్తదాన శిబిరానికి రోటరీ క్లబ్ మన కామరాజు గారు నిర్వహిస్తున్న ఈ రోటరీ క్లబ్ రక్తదానానికి ఈయన 101వసారి ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ఆయనకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎన్నో సార్లు బ్లడ్ ఇవ్వాలని, 10 మందికి ఈ బ్లడ్ దానం చేయాలని మనసా వాచ కోరుకుంటూ, రక్తదానం అన్నది చాలా గొప్పమైంది. ప్రపంచంలో చెప్పుకోదగిన దానాల్లో ఎన్నో దానాలు చేస్తూ ఉంటాం. అన్నదానం చేస్తాం, డబ్బు దానం చేస్తాం, కానీ అన్నిటికీ మించింది రక్తదానం. ఈ రక్తదానం అన్ని గ్రూపులకి అందరికీ కూడా సరిపోదు. ఇటువంటి గ్రూప్ ఉన్న మనిషి ఎంతో మందికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇతను జనరల్ హాస్పిటల్లో ఇచ్చాడు, ఎన్నో హాస్పిటల్స్లో ఇచ్చాడు, మన గ్రామంలో జరిగే ఎన్నో క్యాంపుల్లో కూడా ఈయన ఇవ్వడం కూడా జరిగింది. ఆ విధంగానే తాళరంలో కూడా ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా ఈయన కామరాజు గారు యొక్క కృషి ఎంతో గొప్పదని మనసా వాచ కోరుకుంటూ, ఈరోజు బ్లడ్ ఇచ్చినందుకు ఇతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఆ విధంగానే మనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ వాస్తవ్యులు ధూళిపూడి వెంకటరమణ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 101వసారి బ్లడ్ డొనేషన్ చేసిన ధూళిపూడి చిట్టిబాబు గారికి యొక్క మల్లవరం గ్రామం తరపున, ధూళిపూడి బాబు గారి తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా రోటరీ బ్యాంక్ వారు కూడా ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.